Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, ఈ వీడియోలో నేను ఎవరైతే ఆర్ఆర్బి ఎన్టీపీసీకి అప్లికేషన్ పెట్టుకున్నారో గ్రాడ్యుయేషన్ అండ్ అలాగే నాన్ గ్రాడ్యుయేషన్ రెండింటికి ఇంటర్ సెకండ్ ఇయర్తో అలాగే డిగ్రీ క్వాలిఫికేషన్తో ఆర్ఆర్బి ఎన్టీపీసీ పోస్టులు వచ్చాయి. ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాలి, అసలు ఏమీ తెలియదు, ఎలా స్టార్ట్ చేయాలి అసలు, వాళ్ళందరి కోసం ఈ వీడియో నేను స్పెషల్గా చేస్తున్నాను. సో ఓకేనా, కొంచెం ఏంటంటే ఎలాగో వేకెన్సీ చాలా తక్కువగా ఉన్నాయి, ఓకేనా. నేను చెప్పేది ఏంటంటే స్మార్ట్ వర్క్ చేయండి, ఓకేనా. హార్డ్ వర్క్ అవసరం లేదు, స్మార్ట్ వర్క్ చేయండి, తప్పకుండా ఎగ్జామ్ అనేది క్లియర్ అవుతుంది, ఓకేనా. ఈ వీడియోలో నేను మీకు ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ వస్తే కనుక సిబిటి వన్ అలాగే సిబిటి టూలో ఎన్ని మార్క్స్ వస్తే కనుక ఎగ్జామ్ క్లియర్ అయిపోతుంది, అలాగే మీకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ మీరు వెతుకుతున్న previous R R B N T P C previous year question papers ఏవైతే ఉన్నాయో ఆల్ షిఫ్ట్స్, ఓకేనా, సిబిటి టూ యొక్క ఆల్ షిఫ్ట్స్ పేపర్స్ మీకు నేను ఈరోజు ఫ్రీగా ఇవ్వబోతున్నాను, ఓకేనా. ఎందుకంటే C B T two and C B T one syllabus ఏవైతే ఉన్నాయో ఇంచుమించు సేమ్, ఓకేనా. కాకపోతే సిబిటి టూలో క్వశ్చన్ ఇరవై క్వశ్చన్స్ ఎక్స్ట్రా అడుగుతాడు అనమాట. సో అందుకే డైరెక్ట్గా సిబిటి టూ పేపర్స్ ఏవైతే ఉన్నాయో ప్రీవియస్ ఇయర్వి అవి మాత్రమే మీరు చదువుకోండి, చాలా బెనిఫిట్స్ అయితే మీకు ఉంటుందన్నమాట, ఓకేనా. సో ఓకే, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా మొదలు పెట్టాలి అనేది మీరు ఈ వీడియో చూస్తే కనుక మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది, ఓకేనా. ఒకవేళ నేను ఆర్ఆర్బి ఎన్టీపీసీకి ఎలా ప్రిపేర్ అయితే ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఓకేనా. నేనేం చేస్తానంటే ముందుగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్స్ నేను తీసుకుంటాను. ఎక్కడికి వెళ్ళి, బుక్ స్టాల్కి వెళ్ళి లేదా ఆన్లైన్ నేను పర్చేస్ చేస్తాను అన్నమాట, ఓకేనా. ముందుగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ తీసుకుంటాను. ఎందుకు? ఎందుకంటే ఇది తీసుకుంటే నాకు తెలుస్తుంది ఎగ్జామ్ ఎలా అవుతుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా అడుగుతున్నాడు అనేది తెలుస్తుంది అన్నమాట. ఆహా, ఇక్కడ ఒక విషయం చెప్తాను. చాలా మంది ఏంటంటే సిలబస్ మారిపోయి ఉంటాయి, ప్యాటర్న్ మారిపోయి ఉంటుంది అని అనుకుంటారు. అలా ఏమీ లేదు. లాస్ట్ ఇయర్ రెండు వేల పంతొమ్మిది సిలబస్ ఏంటి, అలాగే ప్యాటర్న్ కూడా సేమ్ అలానే ఉంటుంది, ఓకేనా, మారలేదు. సో ఫస్ట్ అయితే నేను క్వశ్చన్ బ్యాంక్ తీసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ చదువుతాను గైస్. అప్ టు డేట్ వరకు కరెంట్ అఫైర్స్ అయితే నేను చదువుతాను, ఓకేనా. ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన వచ్చినప్పటి నుంచే కాదు, నోటిఫికేషన్కి బిఫోర్ సిక్స్ మంత్స్ అలాగే నోటిఫికేషన్ వచ్చిన ఎగ్జామ్ జరిగేంత వరకు up to date current affairs అయితే నేను చదువుతాను అన్నమాట, ఓకేనా. దీనికి ఏంటంటే మీరు మంత్లీ తీసుకున్న తీసుకునే బదులు ఇయర్లీ మ్యాగజైన్ వస్తుంది, ఓకేనా. కరెంట్ అఫైర్స్ the yearly magazine వస్తుంది అన్నమాట. వన్ ఇయర్ది అయితే మీరు తీసేసుకోండి, ఓకేనా, తప్పకుండా, ఓకే. అండ్ అలాగే ఇక్కడ previous year general awareness question bank అయితే నేను తీసుకుంటాను నెక్స్ట్. ఇదెందుకంటే ఇప్పటి వరకు జనరల్ అవేర్నెస్ అంటే రెండు వేల పంతొమ్మిది అలాగే ఇంతకు ముందు రెండు వేల పదహారు ఎన్టీపీసీ ఎగ్జామ్స్ అయితే జరిగాయి, same syllabus same exam pattern, ఓకేనా. సో ఇందులో అడిగిన ఓన్లీ జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను సపరేట్గా ఒక బుక్ వస్తుంది అన్నమాట, ఆ బుక్ నేను తీసుకుంటాను.
ఓకేనా? సో ఆ బుక్ తీసుకుని అందులో ఏంటంటే అవి ఓన్లీ నేను చదువుతాను. ఇంచుమించు ఒక పదివేల జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట అందులో. అవి నేను మొత్తం కంప్లీట్ చేసేస్తాను ఒక టైం టేబుల్ సెట్ చేసుకొని. ఓకేనా? పదివేల క్వశ్చన్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను ఒక టైం టేబుల్ సెట్ చేసుకుని ఏం చేస్తాను, ప్రిపేర్ అయిపోతాను. నెక్స్ట్ వచ్చేసి Previous year maths and reasoning only, ఓకేనా? రెండు వేల పదహారు అండ్ అలాగే రెండు వేల పంతొమ్మిది ఓన్లీ మ్యాథ్స్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో సపరేట్గా ఒక బుక్ అనేది నేను తీసుకుంటాను. ఓకేనా? ఇందులో కూడా మ్యాక్సిమం ఒక పదివేల క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఓకే, ఈ పదివేల క్వశ్చన్స్ నేను ఒక టైము జనరల్ అవేర్నెస్ చదివి ఇంకో టైంలో నేను టైం టేబుల్ సెట్ చేసుకుని ఏం చేస్తాను, ఈ పదివేల క్వశ్చన్స్ని కూడా ప్రాక్టీస్ చేస్తాను. రోజు నాకు రాకపోయినా సరే ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసి తెలుసుకుంటాను. ఎవరినో ఒకరిని అడిగి తెలుసుకుంటాను, లేదా ఇంటర్నెట్ సహాయం తీసుకొని యూట్యూబ్లో సెర్చ్ చేసి చదువుకుంటాను నేను. ఓకేనా? సో అలా సో ఫస్ట్ అయితే క్వశ్చన్ బ్యాంక్ తీసుకుంటాను, తర్వాత up to date current affairs చదువుతూ ఉంటాను. Previous year general awareness question bank తీసుకుని చదవడం మొదలెట్టేస్తాను. Previous year question maths and reasoning the తీసుకొని ఓన్లీ అవి కూడా ప్రాక్టీస్ చేయడం మొదలు పెట్టేస్తాను. ఇప్పటి వరకు ఇలా ఉంది. ఓకేనా గైస్? చాలా మంది నేను నేను చెప్పేది ఏంటంటే కనుక ఒకవేళ ఇలా మీరు ప్రిపేర్ అయితే కనుక తప్పకుండా మీ ఎగ్జామ్ అనేది క్లియర్ అయిపోతుంది గైస్. పెద్దగా హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? మనకు తెలియని సిలబస్ లోపలికి వెళ్ళి లోపలికి దూరి అడ్డమైనవన్నీ చదివే బదులు ఒక స్మార్ట్ వర్క్ చేయండి. ఏం అడుగుతున్నాడు ఒక క్వశ్చన్ బ్యాంక్ తీసుకుని ప్రీవియస్ ఏం అడుగుతున్నాడు, అసలు ఎలా అడుగుతున్నాడు, ఏ టాపిక్ నుంచి అడుగుతున్నాడు అని తెలుసుకుంటే గనక మీరు ఈజీగా మీకు పట్టేసుకుంటారు ప్యాటర్న్ ఏంటి అనేది. ఓకేనా? ఏ టాపిక్ నుంచి క్వశ్చన్స్ మాటి మాటికి అడుగుతున్నాడు. సో ఇలా మీకు తెలిస్తే కనుక ఒక నాలెడ్జ్ అయితే వచ్చేస్తుంది. సో దీని పట్ల మీరు ఒక స్మార్ట్ వర్క్ మీ వేలో, ఓకేనా? ప్రతి ఒక్కరి స్ట్రాటజీ వేరు. ఓకేనా? నా స్ట్రాటజీ వేరు, మీ స్ట్రాటజీ వేరు, ఒక్కొక్కరిది ఒక్కొక్క strategy. So me way of స్టైల్లో మీ స్ట్రాటజీ ఏంటి, మీరు ఎలా చదివితే మీకు అర్థమవుతుంది అలా మీరు చదవాలి. ఓకేనా? ఇంతే సింపుల్గా. ఓకేనా? పెద్దగా పెద్ద పెద్ద బుక్స్ తీసుకుని ఓ తెగ చదివి సమయం అవసరం లేదు. ఓన్లీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మీద డిపెండ్స్ ఉండండి, తప్పకుండా మీ ఎగ్జామ్ అనేది క్లియర్ అవుతుంది. ఓకేనా? ఎందుకు చెప్తున్నాను అంటే గైస్, ఒక సైన్స్ నుంచి ఒక క్వశ్చన్ అడిగాడు అంటే గనక ఇప్పుడు సైన్స్ అనేది మనం మార్చలేం, అర్థమవుతుంది కదా. సైన్స్ ఎలా ఉందో అలానే ఉంటుంది, అది మనం ఒక్కసారి చదివితే వంద సార్లు చదివినట్టే, అర్థమవుతుంది కదా. అండ్ మ్యాథ్స్ అండ్ రీజనింగ్ కూడా ఒక ఒకటి ఒకసారి ఒక క్వశ్చన్ నేర్చుకుంటే అది తరతరాలుగా అలానే ఉంటుంది ఆ క్వశ్చన్, అందులో మారదు. ఇప్పుడు మనకల్లా మారేది క్వశ్చన్స్ ఏంటి, మారే క్వశ్చన్స్ ఏంటి, కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ మారుతూ ఉంటాయి అన్నమాట ప్రతి సంవత్సరం. ఓకేనా? ప్రతి సంవత్సరం కరెంట్ కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ కొత్తగా ఉంటాయి, మిగతా అన్ని క్వశ్చన్స్ టాపిక్స్ ఒకేలా ఉంటుంది అనమాట ప్యాటర్న్, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎన్ని మార్క్స్ సిబిటి వన్లో గనక మనం చూసుకున్నట్లయితే ఎన్ని మార్క్స్ తెస్తే కనుక అన్న పాస్ అయిపోతారు అంటే కనుక గైస్ చూడండి, నేను ఇక్కడ మార్క్స్ చెప్తున్నాను. ఓకేనా? వందకి ఇన్ని మార్క్స్ వస్తే కనుక మీరు పాస్ అయిపోతారు. మార్క్స్ వేరు, పర్సంటైల్ స్కోర్ వేరు. ఓకేనా? I mean రా స్కోర్ వేరు, ఓకేనా, పర్సంటైల్ స్కోర్ వేరు. మీకు ఒకవేళ రా స్కోర్ ఒక యాభై ఐదు మార్కులు మీ రా స్కోర్ వచ్చింది అనుకుందాం. సో మీ పర్సెంటేజ్ వచ్చేసి మీ కట్ ఆఫ్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్కి వెళ్ళిపోతుంది అన్నమాట. ఓకేనా? ఈ పర్సెంటేజ్ సిస్టమ్ అని ఉంది, నార్మలైజేషన్ సిస్టమ్ అంటారు. ఓకేనా? సో అదన్నమాట. సో ఎన్ని మార్కులు వస్తే కనుక పాస్ అయిపోతారో అది మాత్రం నేను చెబుతున్నాను. సిబిటి వన్లో మీరు యూఆర్ వాళ్ళు ఎవరైతే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు యాభై ఐదు మార్కులు వస్తే కనుక సిబిటి వన్కి సెలెక్ట్, సిబిటి టూ కోసం సెలెక్ట్ అయిపోతారు. అలాగే ఓబీసీ వాళ్ళు ఒక యాభై మార్కులు తెచ్చుకున్నారనుకోండి పాస్ అయిపోతారు. ఓకేనా? క్లియర్ అయిపోతుంది. సిబిటి వన్ కోసం మీరు సెలెక్ట్, సిబిటి టూ కోసం సెలెక్ట్ అయిపోతారు. అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఒక నలభై ఎనిమిది క్వశ్చన్స్ కి కరెక్ట్గా ఆన్సర్ అంటే కరెక్ట్గా వచ్చాయనుకోండి మీరు సెలెక్ట్ అయిపోతారు. అలాగే ఎస్సీ అండ్ ఎస్సీ వాళ్ళు మీకు ఒక నలభై ఐదు మార్కులు రాసుకోరు వచ్చింది అనుకోండి మీరు సెలెక్ట్ అయిపోతారు సిబిటి టూ కోసం. ఓకే, ఇక్కడ ఏంటంటే జస్ట్ క్వాలిఫై మార్క్స్ వస్తే కనుక పాస్ అయిపోతారండి. ఎందుకంటే ఇక్కడ ఒక్క పోస్ట్ వెనకాల పదిహేను మందికి తీసుకుంటారు మీకు సిబిటి టూ కోసం. బట్ ఇక్కడ మెయిన్ స్కోర్ మీకు ఇంపార్టెంట్ స్కోర్ వచ్చేసి ఎక్కడ ఎక్కువ రావాలి అంటే కనుక సిబిటి టూలో ఎవరైతే సిబిటి టూ కోసం సెలెక్ట్ అవుతారో వాళ్ళకి చెప్తున్నాను. వాళ్ళందరూ you're unreserved candidates ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఒక డెబ్బై మార్కులు తెచ్చుకోవాలి. ఓకేనా? ఓబీసీ అరవై ఐదు మార్కులు తెచ్చుకోవాలి, ఈడబ్ల్యూఎస్ అరవై రెండు మార్కులు తెచ్చుకోవాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఒక అరవై మార్కులు అయితే తెచ్చుకోవాలన్నమాట. ఇది పర్సంటేజ్ స్కోర్. ఓకేనా? ఇది పర్సెంట్ ఒక డెబ్బై మార్కులు వస్తే మీకు నైంటీ పర్సెంట్ వెళ్ళిపోతుంది అనమాట మీ పర్సంటేజ్ స్కోర్ అనేది. ఓకే, సో ఇవి నేను చెప్పింది మార్కులు. ఇన్ని మార్కులు మీరు టార్గెట్ పెట్టుకుని చదివితే కనుక పాస్ అయిపోతారు. సో అందుకే సిబిటి టూ సిలబస్ అన్ని సిబిటి టూవే, previous year question banks అన్ని సిబిటి టూవే మీరు తీసుకోండి. సిబిటి వన్ సిబిటి టూకి ప్రిపేర్ అయితే సిబిటి వన్కి ప్రిపేర్ అయినట్టే. ఓకేనా? సో ఇదన్నమాట. సో ఇప్పుడు మనం ఆర్ఆర్బి ఎన్టీపీసీ మీరు క్వశ్చన్స్ వెతుకుతున్నారు కదా, క్వశ్చన్స్ బ్యాంక్స్ ఎక్కడిగా వెళ్ళి పర్చేస్ చేయాల్సిన అవసరం లేదు. మిస్టర్ రైల్వే లైఫ్ అని టెలిగ్రామ్ గ్రూప్ ఉంది మనది, ఫాలో అయిపోండి ఫ్రీగా. అందులో ఫైల్స్ సెక్షన్కి వెళ్ళండి. ఓకేనా? ఫైల్స్ సెక్షన్కి వెళ్ళండి. ఫైల్స్ సెక్షన్స్కి వెళ్ళిన తర్వాత పీడిఎఫ్ ఫైల్స్ ఉంటాయి చాలా. అందులో ఏంటంటే R R B N T P C C B T two previous year all shifts అని ఒక పీడిఎఫ్ ఉంటుంది. ఏడు వందల నలభై ఐదు పేజీల పీడిఎఫ్ అయితే ఉంటుంది, ముప్పై తొమ్మిది ఎంబీలు. ఓకేనా? ఫ్రీగా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? డౌన్లోడ్ చేసుకున్న తర్వాత చదువుకోండి. ఓకే, సో ఇదే నా తరపు నుంచి మీకు ఫ్రీగా ఇచ్చే ఒక ఇదన్నమాట. ఓకేనా? మీ ప్రిపరేషన్లో నాకు ఉడత భక్తి చిన్న సహాయం. ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.